హాయ్ ఫౌండర్స్, ఒక్క యాష్ గారికి మాత్రమే తెలుసు. ఈ రోజు నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయడం కూడా వద్దు. దయచేసి మన ఎక్స్పెక్టేషన్స్ ఏవి పనికిరావు. నేనే కాదు కదా, ఎవరు చెప్పినా కూడా ఎక్స్పెక్టేషన్స్ జరగవు. కాబట్టి ఎవరు చెప్పే మాట మీరు వినకండి. మనం న్యాచురల్ గా రియాలిటీలో ఉందాం. మన దిలాన్ సార్ కూడా అదే చెప్పారు, రియలిస్టిక్ గా ఉండండి ప్లీజ్ దయచేసి అన్నారు. కాబట్టి మనందరం కూడా రియలిస్టిక్ లో ఉందాం. ఎక్స్పెక్టేషన్స్ అస్సలు ఇంకా ఇప్పుడు ఈ రోజు నుంచి ఎప్పటికీ ఉండబోవు. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేసే ఛాన్సే లేదు. మన ఎల్సీలు చెప్పాలి, క్రిస్ గారు చెప్పాలి డేటు పలానా డేట్ లో రాగలుగుతుంది అని, ఓకే. లేదా మైకేల్ విలియమ్స్ గారు చెప్పాలి, లేదా మన దిలాన్ సార్ చెప్పాలి. ఇలాగ మనకి సీనియర్స్ ఎల్సీ మెంబర్స్ మాత్రమే చెప్పగలగాలి. ఇంకా ఎవరు చెప్పినా కూడా ఏది చెప్పినా కూడా అవి జరగవు, జరగబోవు. కాబట్టి మన పని అంతా కూడా చాకచక్యంగా చాలా జాగ్రత్తగా యాష్ గారు డిజైన్ చేస్తున్నారని తెలిసింది. ఆ స్ట్రక్చర్ చాలా పవర్ఫుల్ గా ఉందని తెలిసింది. కాబట్టి మన మన life already we settled. But అటువంటి లైఫ్ ని మనం టచ్ చేసే రోజు అతి దగ్గరలో ఉంది my dear friends. కొంచెం ఓపిక పడదాం, మరి కొద్ది రోజులు ఓపిక పడదాం. ఒక రెండు మూడు నెలలు పట్టచ్చు, నో ప్రాబ్లం. మనకి ఆగస్టు కంతా కూడా మనకి మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. యాష్ గారు ఖచ్చితంగా చెప్పే విషయం మీద మనం ఆధారపడదాం. ఓకే, ఇక్కడ పాపప్ మీద ఒక కన్నేసి ఉంచండి, మీ అకౌంట్స్ చూసుకుంటూ ఉండండి. లాగిన్ అవ్వడమే మన పని, రైట్? కాబట్టి ఇది ఒక విషయం మీరు చేసుకోండి, సంతోషంగా అందరూ కూడా ఉండగలుగుతారు. ఎవరు డీలా పడే అవసరం లేదు. మరొక్కసారి చెప్తున్నాను, ఎవరు నిరుత్సాహానికి గురి కావద్దండి. ఇది మనకి శుభ సూచకమే. లేట్ అయ్యే కొద్దీ మన వ్యాలెట్లు బ్లాస్ట్ అవుతూనే ఉంటాయి, లేట్ అయ్యే కొద్దీ మనకి ట్రాఫిక్ వస్తూనే ఉంటుంది. బట్ ఆ రోజులు చూసుకునే రోజులు, ఆ చూసుకునే రోజు, ఆ చూసుకునే క్షణం మనకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం తప్పించి ఎక్స్పెక్ట్ చేయొద్దండి, రైట్? మనం ఎక్స్పెక్ట్ చేసాం, ఇదివరకు అన్ని ఎక్స్పెక్ట్ చేసుకుంటూ వచ్చాం, బట్ ఏది కూడా మనకు జరగలేదు. But June month is the full of blessings అని యాష్ గారు చెప్పారు. కాబట్టి ఈ జూన్ లో చాలా విషయాల్లో యాష్ గారు విజయాన్ని సాధించారని మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి మనందరం కూడా కన్ఫ్యూజ్ కాకుండా సోషల్ మీడియాలో వచ్చే కొన్ని కొన్ని అన్నోన్ అప్డేట్స్ అన్ని కూడా మనం చూడకుండా, ఎవరైతే మీరు ఎవరినైతే ఫాలో అవుతున్నారో ఆ ఒక్క లీడర్ని, ఆ ఒక్క గ్రూప్ అడ్మిన్ని మాత్రమే మీరు ఫాలో అవ్వండి. ఇంకా మిగతా వాళ్ళందరినీ ఫాలో అవుతామంటే అది మీ ఇష్టం, అది మీ విజ్ఞతగా వదిలేద్దాం. ఎందుకంటే ఎవరన్నా ఒక్కరి మాట వింటే ఏదన్నా ఒకటి చేసుకుంటే మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. అన్ని రకాల మెసేజ్లు అన్ని రకాలవన్నీ చూసుకుంటూ పోతుంటే కన్ఫ్యూజ్ అవుతారు. మీరు కన్ఫ్యూజ్ కాకూడదు అనేది మా తపన. అన్నిట్లో మీరు ఉండండి గ్రూప్లో, నో ప్రాబ్లం. ప్రతి ఒక్క మెసేజ్ చూడండి, నో ప్రాబ్లం. బట్ ఏంటంటే ఆ కన్ఫ్యూజన్ తీసుకొచ్చి మిగతా వాళ్ళకి చెప్పొద్దండి, దయచేసి మీ వరకే ఉంచండి. ఈ రోజు మా వరకు వచ్చినటువంటి దిలాన్ సార్ అప్డేట్ ని మీకు చెప్పాలని ఒక తపనతోటి ఈ రోజు ఈ ఆడియో చేయడం జరిగింది. చాలా మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, మనకేమి బ్యాడ్ ఇన్ఫర్మేషన్ కాదు. కంపెనీ ఎత్తుపోయే రేంజ్ లో, కంపెనీ ఇంక రాదు, ఇంక ఎప్పటికీ ఉండదని చెప్పే రేంజ్ లో కొంతమంది చెప్పినటువంటి దానికి కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా ఈ రోజు దిలాన్ గారు పెట్టినటువంటి మెసేజ్ అద్భుతం అండి.
కాబట్టి ఆయన కరెక్ట్గా చెప్పారు, మనకు రాగలుగుతుంది. వాళ్ళు కాన్ఫిడెన్స్ తోటే ఉన్నారు, వాళ్ళు హై కార్పొరేట్ ప్రొఫెషనల్స్ వాళ్ళు, కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడతారు, కార్పొరేట్ లాంగ్వేజ్ స్థాయిలోనే మాట్లాడతారు. రైట్, మనం అదే పనిగానే మనం ఇప్పుడు అప్పుడు అని పెట్టుకోకుండా మన పనులు, మన ఉద్యోగాలు మనం హ్యాపీగా సాఫీగా చేసుకుందాం. ఎటువంటి కన్క్లూషన్ వద్దు, క్లారిటీగా ఉందాం మనం కూడా. Okay, no hurry, no worry, be happy, be strong mind set. ఇది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను my dear friends. మనందరం కూడా, ఎందుకంటే ఎవరు చల్లబడే అవసరం లేదు. ఇప్పుడు ఇంకా మనం ఎనర్జెటిక్ గా ఉండొచ్చు. అబ్బోయ్ అంత కన్ఫ్యూజ్, అంత టెన్షన్ పడే టైం నుంచి కొద్దిగా దూరం పడింది, ఓకే నో ప్రాబ్లం, సంతోషంగా ఉంటాం. ఆ ఆగస్ట్ కంతా మన మైండ్ సెట్ ఇంకా స్ట్రాంగ్ చేసుకుందాం, ఇంకా కొద్దిగా ఫిట్నెస్ తెచ్చుకుందాం. రైట్, కాబట్టి ఇది విషయం. అందరూ కూడా జాగ్రత్తగా మీ ఆరోగ్యాలు చూసుకుంటారని, మరికొద్ది రోజుల్లో మనం వెయిట్ చేసి వచ్చే ప్రతి అప్డేట్ని కూడా మీకు నేను చేరవేస్తాను తప్పకుండా. ప్రతి అప్డేట్ని మీకు చెప్పే బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మేము తీసుకున్నాం కాబట్టి ఈరోజు యాజ్ అ వాలంటీర్గా మేము మీకోసం వర్క్ చేస్తున్నాం. ఒక్క ఆన్పాసివ్ పట్ల తప్ప వేరే ఇతరత్ర ఏది కూడా సబ్జెక్ట్స్ మీద మీకు మేము అవగాహన తెప్పించట్లేదు, చూపించట్లేదు, ఎక్కడ కూడా మిమ్మల్ని జాయిన్ చేయించట్లేదు. ఎందుకంటే మాకు ఆన్ ప్యాసివే మా ప్రాణం, ఆన్ ప్యాసివే మా ఊపిరి, ఆన్ ప్యాసివే మా శ్వాస. కాబట్టి అదే మా ధ్యేయం, అదే మా ధ్యానం, అదే మా గమ్యం. కాబట్టి మా టార్గెట్ అదే, మా అంతిమం అదే. This is a final business. నేను చెప్పాను, ఎప్పుడో చెప్పానండి, OnPassive is my final business, this is my final destination. కాబట్టి ఆల్రెడీ నిర్ణయించుకునేసినాం. నాలాగా నిర్ణయించుకున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఫౌండర్లు ఉన్నారు. మీ అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మనం ఆల్రెడీ మెంటలీ గెలిచేసాం, ఫిజికలీ మనం చూసుకునే రోజు రావాలి. ఆ రోజు కోసం వేచి ఉందాం. భగవంతుని రోజు మనస్ఫూర్తిగా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో ప్రార్థిద్దాం, అతి త్వరలో మన ముందుకు రావాలని. అంతే తప్పించి డేట్లు, ఎక్స్పెక్టేషన్స్ దయచేసి ఇంకా ఈ రోజు నుంచి ఇంకెప్పటికీ కూడా పెట్టుకోకండి. వస్తాయి, మన సీనియర్లు, ఎల్సీ మెంబర్లు ఇస్తారు, మంచి వాయిస్ ఇస్తారు, వాళ్ళు మంచి మెసేజ్లు ఇస్తారు. అవి చదువుకుందాం, చూసుకుందాం, ముందుకు సాగుదాం. ఓకేనా? Thank you అండి. ఇంతవరకు నాకు ఇచ్చినటువంటి ఆప్షన్ ఈ రోజు వరకు నేను మీకు చాలా హ్యాపీగా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా మీకు సర్వీస్ ఇచ్చుకుంటూ వచ్చాం. ఇది వరకు కూడా, ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి కూడా ముందు ముందు రోజులు కూడా మేము ఇలాగే ఇస్తాం, ఎనర్జెటిక్ గానే ఉంటాం. ఎవరు ఇక్కడ చల్లబడే సీన్ లేదు. ఓకే, ఎందుకంటే చెప్పాం కదా, అప్పుడే చెప్పాం, మేము సోల్జర్స్ కాదు వారియర్స్ అని. సోల్జర్ వెళ్తాడు, తిరిగి వస్తాడో గ్యారంటీ లేదు, కానీ వారియర్ పోతాడు, తల తీసుకునే వస్తాడు. కాబట్టి అట్లా వారియర్స్ లాగే మనందరం కూడా ఉండాలి, అదే కాన్ఫిడెంట్ తోటి ఉండాలి. దయచేసి దీన్ని కూడా మనసు పెట్టి వినండి ఈ ఆడియోని, లేకపోతే చాలా మందికి ఇది అర్థం కాదు. ఎందుకంటే మా భావాజాలాన్ని మీకు మేము ఈ విధంగా మేము చెప్పుకుంటున్నాం, ఇంతకంటే మేము చేసేది ఏమీ లేదు. కాబట్టి మా సర్వీస్ ఏమైతే ఉందో మీకు ఫుల్ ఫ్లెజ్డ్ గా హండ్రెడ్ కి త్రీ థౌజండ్ పర్సెంట్ మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి చాలా మంది మాలాంటి లీడర్స్ అందరూ కూడా కష్టపడి వాళ్ళు ఎక్కడెక్కడో విషయాలు సేకరించి మీకోసం ఎన్నో మీకు మీకోసం పోస్ట్ చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ గ్రూపులతోటి. కాబట్టి అవన్నీ మీరు నిజంగానే నిజాయితీగా చదవండి, చదవండి, వినండి, చూడండి, ఆనందించండి. ఓకే, మనం దగ్గర రాబోయే రోజుల్లో మనం కలిసి ముందుకు నడుద్దాం. ఖచ్చితంగా మనం బద్దలు కొట్టడం గ్యారంటీ, ఖచ్చితంగా మన జీవితాల్లో వెలుగు నింపడం గ్యారంటీ. యాష్ గారు, ఇది కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి చెప్తున్నానండి. Thank you very much, love you all. జై ఆన్ ప్యాసివ్, జై యాష్ సార్, జై భారత్.